సాకేత్ గారు. రాజ్ బ్రో అయినా ఒక నాలుగైదు సినిమాలు చేశారు. So he's an experienced person. But వీళ్ళు మాత్రం the this is their first movie. ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ అంటే నేను మ్యూజికే అని చెప్తా, ఎందుకంటే వాళ్ళు చాలా చక్కని సంగీతం ఇచ్చారు. So I'm really thankful to them. Thank you sir. అలాగే ఇంకా ప్రొడ్యూసర్స్, లైక్ నాకు ఈ సినిమా ట్వంటీ డేస్ షూటింగ్ ముందు నేను సెలెక్ట్ అయ్యా ఈ సినిమాలో. సో వాళ్ళు ఎప్పుడు నన్ను ఒక ఫస్ట్ కమ్మర్గా ఎప్పుడు నన్ను అలా ట్రీట్ చేయలేదు. సో ఎక్కడ ఇబ్బంది పడినా కానీ వాళ్ళని బాగా చూసుకున్నారు. సో నేను నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చిన లైక్ వాళ్ళు ఆల్మోస్ట్ నాకు వాళ్ళు పూజ్యులతో సమానం. Thank you sir, thank you very much. ఇంకా ఈ ఈవెంట్కి ముఖ్య అతిథులు వచ్చిన విఎన్ ఆదిత్య గారికి, సాహు అన్నకి, రోహిత్ అన్నకి నా కృతజ్ఞతలు. విఎన్ ఆదిత్య గారు నాకు పరిచయం లేదండి, ఈరోజే పరిచయము. సో నాకు చిన్నప్పుడు సార్ సినిమాలు చాలా చూశాను, మనసంతా నువ్వే అవన్నీ. నాకు అలాంటి సినిమాలు చేయాలంటే చాలా ఇంట్రెస్ట్. అండ్ ఇంక సాహు అన్న సాహు అన్న ఆల్మోస్ట్ నాకు నా ఫ్యామిలీ మెంబర్ లాగా. సో ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు సాహు అన్న నాకు. Thank you అన్న for being with me, thanks a lot. ఇంకా రోహిత్ అన్న, మా అన్న గురించి నేను ఏం మాట్లాడతా చెప్పండి. సో నేను తన గైడెన్స్లో పెరిగిన వాడిని. నాకు యాక్టింగ్లో కూడా చాలా మెలకువలు నేర్పించాడు రోహిత్ అన్న. సో రోహిత్ అన్న నాకు ఈ సినిమా స్టార్ట్ అవ్వకముందు ఒకే మాట చెప్పారు, అరే ఎవరో బయట వాళ్ళు నిన్ను నమ్మి నీకు అవకాశం ఇచ్చారు. సో స్టూ షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు ఎక్కడ వాళ్ళకి నీ వల్ల ఇబ్బంది ఉండకూడదురా, అదొకటి చూసుకో అని చెప్పారు. సో అంత గొప్ప గైడెన్స్ అండి రోహిత్ అన్న గారిది. సో ఇలాంటివి చాలా విషయాలు ఉన్నాయి నాకు రోహిత్ అన్నతోటి. అంటే నే సో ఎప్పటికప్పుడు నన్ను గైడ్ చేస్తూ చెప్పుండేవాళ్ళు. ఈ స్క్రిప్ట్ కూడా టూ ఫిఫ్టీ పేజెస్ స్క్రిప్ట్ అండి ఇది. సో అన్న టూ ఫిఫ్టీ పేజెస్ స్క్రిప్ట్ చదివాడు. లైక్ సో నాకు మోరల్గా సపోర్ట్ ఉంటుందని టూ ఫిఫ్టీ పేజెస్ స్క్రిప్ట్ చదివి ఇలా చాలా చేశాడు. సో నేను రోహిత్ అన్నకి ఎంత చెప్పినా తక్కువే. సో thank you అన్న, thanks a lot, thanks. ఇంకా మా డైరెక్టర్ గురించి చెప్పాలి, సచ్చా బచ్చా గురించి. అన్ఫార్చునేట్లీ తను ఇక్కడ రాలేకపోయారు. బట్ ఎలాగైతే ప్రొడ్యూసర్స్ నాకు బాగా కోఆపరేట్గా ఉన్నారు, మా డైరెక్టర్ కూడా ఎక్కడ నాకు ఆ ఫస్ట్ కమ్మర్ అనే ఫీలింగ్ ఎక్కడ నాకు క్రియేట్ చేయలేదు. ఫ్రమ్ స్టార్ట్ షూట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు like very comfortable environment create చేశారు చుట్టూ. And I'm very thankful to him. అలాగే ఒక స్పెషల్ thanks వచ్చి నేను నా మా రైటర్ చెప్పాలి, చేతన్ గారికి. ఎందుకంటే ఈ సినిమాలో నాకు అవకాశం అతని ద్వారా వచ్చింది. అతనే ఆడిషన్ చేసి నాకు ఈ సినిమాలో సెలెక్ట్ ఈ సినిమాకి సెలెక్ట్ అయ్యాను. సో అతనికి thanks. So ఈ మే ట్వంటీ థర్డ్ వస్తుందండి. అంటే మా డైరెక్టర్ ఏంటంటే ఒక తెలుగు అతను మలయాళం సినిమా తీస్తే ఎలా ఉంటుందో ఈ సినిమా అలా ఉంటుంది. చక్కటి family entertainer, feel good movie. అంటే ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళు చూడాల్సిన చూడదగ్గ సినిమా. అండ్ <clears throat> సో మా డైరెక్టర్ వచ్చుంటే బాగుండేది, బట్ అన్ఫార్చునేట్లీ రాలేదు. సో అతని తరపున కూడా నేను మీ అందరికీ thanks చెప్తున్నానండి. సో ప్లీజ్ బ్లెస్సెస్, నాకు మీ ఆశీర్వాదం, నాకు మా సినిమాకి మీ ఆశీర్వాదం కావాలి. Thank you అండి.
Thank you Balu garu, and wish you good luck. So ఈ సినిమాతో మంచి మంచి సినిమాలు మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. సాకేత్ ఇందాక నుంచి లైక్ ఒక డ్యాన్స్ మూవ్ వేస్తున్నారు, నాకు మైక్ కావాలి అని. But yeah, he want to add something.
Yeah, actually సినిమాలో పర్ఫార్మెన్సెస్ కూడా ఎంత బాగుంటే we also can actually make the music that better. So Sanvitha కానీ షినోవా కానీ they were like Balu కానీ it was amazing. So ఎందుకు అంటే the chemistry each of them had with each other allowed us to explore music more. So that అది మిస్ అయ్యిందాక. So yeah, those are the points I wanted to say. Fantastic job all of you, చాలా బాగా చేశారు.
Thank you, thank you Saketh once again, thank you. And నా విఎన్ ఆదిత్య గారు, డైరెక్టర్ విఎన్ ఆదిత్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు చాలా ఇంకా మాట్లాడాల్సిన పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను కొంచెం ఇప్పుడు షార్ట్గా చెప్తాను, సక్సెస్ మీట్లో ఎలాబరేటెడ్గా చెప్తాను. ఈ ఈ సినిమాతో నాకు ఎంత జర్నీ ఉందో, ఇందు దీని నిర్మాతలతో అంత జర్నీ ఉంది, ఎయిట్ ఇయర్స్ జర్నీ ఉంది. సో ముందుగా before I start anything Geetha Bhagat గారి గురించి ఒక మాట అయితే ఖచ్చితంగా చెప్పాలి. మేడం లాస్ట్ టైం ఒక స్టేజ్ మీద గూగుల్లో మంచితనం అని కొడితే నా పేరు వస్తుందంటే ఆ నెక్స్ట్ డే నాకు ఒక నూట యాభై మెసేజ్లు వచ్చాయి, ఎక్కడ రాలేదు అని. ఆ ఒక్కొక్కరికి ఆన్సర్ చెప్పలేక చచ్చిపోయాను నేను. దయచేసి ఈసారి నన్ను ఇంట్రడ్యూస్ చేస్తే త్వరలో ఫనీ సినిమాతో రాబోతున్న దర్శకుడు అని చెప్తే సరిపోతుంది, మీకు చాలా రుణపడి ఉంటాను. అండ్ ఆవిడ చాలా స్పాంటేనియస్ అండ్ చాలా మంచి యాంకర్, నా చాలా అభిమానం నాకు ఆవిడ టాలెంట్ అంటే. అయితే రెండోది, కలియుగంలో ఇప్పుడు ఈ రోజుల్లో ఇలా చూడలేదన్నారు ఇందాక, నేను కంగారు పడ్డాను, చాలా అవుట్డేటెడ్ అనుకుంటాను నేను నేను కాదు. సో ఈ రెండు క్లారిఫై చేసేస్తే మనశ్శాంతిగా oka brundavanam గురించి మాట్లాడుకుందాం.
మీకు మెసేజ్లు తక్కువ వస్తాయని.
మే సో మే ఇరవై మూడు వస్తున్న ఈ oka brundavanam సినిమా. ఈ సినిమా ఇది యాక్చువల్గా హీరో సినిమా. ఎందుకంటే మనం ఒక సినిమా చూస్తున్నప్పుడు మొట్టమొదట ప్రేక్షకుడిగా ఎవరితో ప్రేమలో పడతాము అన్నది అదే ఆ ప్రొటాగనిస్ట్ క్యారెక్టర్తో లవ్లో పడితేనే సినిమా మొత్తం తను షోల్డర్ చేస్తారు. ఆ విషయంలో టూ అండ్ హాఫ్ అవర్స్ చాలా ఎంగేజింగ్గా చేశారు ఆయన బాలు. నేను అసలు ఎక్కడ కొత్త ఆయన ఆయన ఇప్పుడు స్టేజ్ మీద చెప్తే కానీ ఆయన Introvert అన్న విషయం సినిమా చూసినప్పుడు నాకు అనిపించలేదు. సో నిజంగానే మీ గురువుగారు మాకు మంచి మిత్రులు సత్యానంద్ గారు. చాలామంది పెద్ద హీరోల్ని ఆయన ట్రైన్ చేసి tollywood కి గొప్ప కంట్రిబ్యూషన్ ఇచ్చారు. ప్రభాస్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అందరినీ.
సో అదే కోవలోకి ఈయన కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ లిస్ట్లో ఈయన కూడా డెఫినెట్గా ఉంటారు. ఆయన స్క్రిప్ట్ ఒకటి, హీరోకి మెయిన్గా కావాల్సింది స్క్రిప్ట్ సెలక్షను. ఆ స్క్రిప్ట్ సెలక్షన్ విషయానికి వస్తే నేను nararohith గారికి పెద్ద ఫ్యాన్ సార్. మీరు మీ మీరు చేస్తున్న సినిమాలు అన్నీ చూశాను సార్. డిఫరెంట్ డిఫరెంట్ ఆ క్యారెక్టర్ ఆర్క్లు ఆయన ఎంచుకుంటూ, ఆయన ఎక్కడ ఆయన పెద్దగా డ్యాన్సులు చేసి ఫైట్లు చేసి హీరోలా కాకుండా ఒక క్యారెక్టర్ని హోల్డ్ చేసి, అంటే ఒక మాస్ ఎలిమెంట్ కూడా ఎక్స్ప్రెషన్లో తీసుకొచ్చి చాలా మంచి సినిమాలు చేశారు. నాకు అన్నిటికంటే పర్సనల్గా జో అచ్యుతానందలో మీ క్యారెక్టర్కి పెద్ద ఫ్యాన్ అండి నేను. అలాగే మిత్రులు సాహు గారపాటి గారు, ఆయన చాలా గ్రాడ్యువల్గా ఎదిగి ఇవాళ మెగా ప్రొడ్యూసర్.